రైతాంగం పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉంది. ముఖ్యంగా srikakulam జిల్లా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రైతు, రైతు కూలీ, రైతు ఆధారిత పరిశ్రమతో జనాభా సుమారు 80% ఇక్కడ ఉంది. అటువంటి పెద్ద వ్యవస్థ అయినటువంటి వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసి రైతుకు అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి వైనం ఈవేళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో జరుగుతోంది. రైతులు ఒకసారి కడుపు పట్టి తిరగబడితే ప్రభుత్వాలే కూలిపోయినాయి. మరి రైతు శాంతి స్వరూపుడు, ఎన్ని కష్టాలైనా భరించి ప్రజలకి సాయం చేసి పండిన పంట అందించాలన్నటువంటి ఒక సత్సంకల్పంతో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈవేళ అత్యంత దారుణంగా హింసించేటువంటి కార్యక్రమం రాష్ట్రంలో జరుగుతోంది. మరి ఈవేళ రైతులు పెద్ద ఎత్తున గ్రామాల నుంచి 4 నియోజకవర్గాలకు సంబంధించి srikakulam, ఎచ్చెర్ల, నర్సన్నపేట, ఆమదాలవలస 4 నియోజకవర్గాల నుంచి srikakulam డివిజన్ సంబంధించినటువంటి రైతాంగం పెద్ద ఎత్తున ఈవేళ వస్తే బోర్డర్లోనే ఆడుకొని రైతులకి ఏదో తప్పు చేసినటువంటి వాళ్ళు, దొంగలు, అటువంటి కూనీకోర్లకో చేసినట్టుగా పెద్ద ఎత్తున అడ్డుకునే కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ప్రజలకు ఊరికనే మనం రెచ్చగొడితే దాని పరిణామాలు కూడా తీవ్రంగా మరి ఉంటాయి. ఇప్పటికే రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలు, అక్రమాలు, ఇబ్బందులు జరుగుతున్నాయి. కానీ శాంతస్వరూపులైన రైతుకి అన్ని రకాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి ఎరువుల కొరత అయితే ఇవాళ తీవ్రంగా ఉంది. కనీసం ఒక ఎకరాకి ఒక బస్తా ఎరువు యూరియా ఇచ్చేటువంటి పరిస్థితి గ్రామాల్లో లేదు. రైతాంగం అలోమని ఎదురుతుంటే బయట బ్లాక్ లో కొనుక్కోవడానికి అయితే కావాల్సినంత ఎరువు ఉంది. కానీ ప్రభుత్వం సప్లై చేసినటువంటి మరి విధానంలో మాత్రం చాలా దౌర్జన్యంగా మరి తెలుగుదేశం కార్యకర్తలే వాళ్ళు స్లిప్లిచ్చి తెలుగుదేశం సంబంధించినటువంటి కొంతమందికి మాత్రమే ఎరువులు ఇచ్చినటువంటి వైనం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. మరి ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు పర్యవేక్షించి మరి సక్రమంగా ఎరువులందరికీ అందే విధంగా మరి ఎప్పటి నుంచైనా మానిటర్ చేయాలని, ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం. మరి రైతు ఎప్పుడు కూడా ఒక నమ్రత కలిగినటువంటి వ్యక్తి, సహనంతో ఉండేటటువంటి వ్యక్తి. అటువంటి రైతులకు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్న వైనం చూస్తే చాలా దౌర్భాగ్యం. మరి ఎప్పటికైనా మరి ప్రతి ఒక్క రైతుకి మరి సరిపడే ఎరువులు, యూరియా అలాగే ఇతర ఎరువులు అందించి మరి సకాలంలో రైతుకు ఆదుకోవాలని చెప్తున్నాం. గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి ఒక్క రైతుకి కావాల్సినంత ఎరువు ముందుగానే అందించే కార్యక్రమం. వ్యవసాయం అనేది అదును పదును కాలంలో జరిగేటటువంటి సకాలంలో జరగాలి. రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉంది. ముఖ్యంగా srikakulam జిల్లా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రైతు, రైతు కూలీ, రైతు ఆధారిత పరిశ్రమతో జనాభా సుమారు 80% ఇక్కడ ఉంది. అటువంటి పెద్ద వ్యవస్థ అయినటువంటి వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసి రైతుకు అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి వైనం ఈవేళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో జరుగుతోంది.
రైతులు ఒకసారి కడుపు పట్టి తిరగబడితే ప్రభుత్వాలే కూలిపోయినాయి. మరి రైతు శాంతి స్వరూపుడు, ఎన్ని కష్టాలైనా భరించి ప్రజలకు సహాయం చేసి పండిన పంట అందించాలనేటువంటి ఒక సత్సంకల్పంతో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈవేళ అత్యంత దారుణంగా హింసించినటువంటి కార్యక్రమం రాష్ట్రంలో జరుగుతుంది. మరి ఈవేళ రైతులు పెద్ద ఎత్తున గ్రామాల నుంచి 4 నియోజకవర్గాలకు సంబంధించి srikakulam, ఎచ్చెర్ల, నర్సన్నపేట, ఆమదాలవలస 4 నియోజకవర్గాల నుంచి srikakulam డివిజన్ సంబంధించినటువంటి రైతాంగం పెద్ద ఎత్తున ఈవేళ వస్తే బోర్డర్లోనే అడ్డుకొని రైతులకి ఏదో తప్పు చేసినటువంటి వాళ్ళు, దొంగలు, అటువంటి కూలీకోర్లతో చేసినట్టుగా పెద్ద ఎత్తున అడ్డుకునే కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ప్రజలకి ఊరికనే మనం రెచ్చగొడితే దాని పరిణామాలు కూడా తీవ్రంగా మరి ఉంటాయి. ఇప్పటికే రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలు, అక్రమాలు, ఇబ్బందులు జరుగుతున్నాయి. కానీ శాంతి స్వరూపులైన రైతుకి అన్ని రకాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి ఎరువుల కొరత అయితే ఇవాళ తీవ్రంగా ఉంది. కనీసం ఒక ఎకరాకి ఒక బస్తా ఎరువు యూరియా ఇచ్చేటువంటి పరిస్థితి గ్రామాల్లో లేదు. రైతాంగం అధోమని ఎదురుతుంటే బయట బ్లాక్ లో కొనుక్కోవడానికి అయితే కాస్త తెలివి ఉంది. కానీ ప్రభుత్వం సప్లై చేసినటువంటి మరి విధానంలో మాత్రం చాలా దౌర్జన్యంగా మరి తెలుగుదేశం కార్యకర్తలే వాళ్ళు స్లిప్లు ఇచ్చి తెలుగుదేశం సంబంధించినటువంటి కొంతమందికి మాత్రమే ఎరువులు ఇచ్చినటువంటి వైనం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. మరి ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు పర్యవేక్షించి మరి సక్రమంగా ఎరువులందరికీ అందే విధంగా మరి ఎప్పటి నుంచైనా మానిటర్ చేయాలని, ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం. మరి రైతు ఎప్పుడు కూడా ఒక నమ్రత కలిగినటువంటి వ్యక్తి, సహనంతో ఉండేటటువంటి వ్యక్తి. అటువంటి రైతులకు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్న వైనం చూస్తే చాలా దౌర్భాగ్యం. మరి ఎప్పటికైనా మరి ప్రతి ఒక్క రైతుకి మరి సరిపడే ఎరువులు, యూరియా అలాగే ఇతర ఎరువులు అందించి మరి సకాలంలో రైతుకు ఆదుకోవాలని చెప్తున్నాం. గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి ఒక్క రైతుకి కావాల్సిన ఎరువు ముందుగానే అందించే కార్యక్రమం. వ్యవసాయం అనేది అదును పదును కాలంలో జరిగేటట్టు సకాలంలో జరగాలి. రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉంది. ముఖ్యంగా srikakulam జిల్లా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రైతు, రైతు కూలీ, రైతు ఆధారిత పరిశ్రమతో జనాభా సుమారు 80% ఇక్కడ ఉంది. అటువంటి పెద్ద వ్యవస్థ అయినటువంటి వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసి రైతుకు అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి వైనం ఈవేళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో జరుగుతోంది. రైతులు ఒకసారి కడుపు పట్టి తిరగబడితే ప్రభుత్వాలే కూలిపోయినాయి. మరి రైతు శాంతి స్వరూపుడు, ఎన్ని కష్టాలైనా భరించి ప్రజలకు సహాయం చేసి పండిన పంట అందించాలనేటువంటి ఒక సత్సంకల్పంతో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈవేళ అత్యంత దారుణంగా హింసించినటువంటి కార్యక్రమం రాష్ట్రంలో జరుగుతుంది. మరి ఈవేళ రైతులు పెద్ద ఎత్తున గ్రామాల నుంచి 4 నియోజకవర్గాలకు సంబంధించి srikakulam, ఎచ్చెర్ల, నర్సన్నపేట, ఆమదాలవలస 4 నియోజకవర్గాల నుంచి srikakulam డివిజన్ సంబంధించినటువంటి రైతాంగం పెద్ద ఎత్తున ఈవేళ వస్తే బోర్డర్లోనే ఆడుకొని రైతులకి ఏదో తప్పు చేసినటువంటి వాళ్ళు, దొంగలు, అటువంటి కూలీకోర్లకో చేసినట్టుగా పెద్ద ఎత్తున అడ్డుకునే కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ప్రజలకి ఊరికనే మనం రెచ్చగొడితే దాని పరిణామాలు కూడా తీవ్రంగా మరి ఉంటాయి. ఇప్పటికే రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలు, అక్రమాలు, ఇబ్బందులు జరుగుతున్నాయి. కానీ శాంత స్వరూపులైన రైతుకి అన్ని రకాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి ఎరువుల కొరత అయితే ఇవాళ తీవ్రంగా ఉంది. కనీసం ఒక ఎకరాకి ఒక బస్తా ఎరువు యూరియా ఇచ్చేటువంటి పరిస్థితి గ్రామాల్లో లేదు. రైతాంగం అధోమని ఎదురుతుంటే బయట బ్లాక్ లో కొనుక్కోవడానికి అయితే కావాల్సిన తెలివి ఉంది. కానీ ప్రభుత్వం సప్లై చేసినటువంటి మరి విధానంలో మాత్రం చాలా దౌర్జన్యంగా మరి తెలుగుదేశం కార్యకర్తలే వాళ్ళు స్లిప్లిచ్చి తెలుగుదేశం సంబంధించినటువంటి కొంతమందికి మాత్రమే ఎరువులు ఇచ్చినటువంటి వైనం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. మరి ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు పర్యవేక్షించి మరి సక్రమంగా ఎరువులందరికీ అందే విధంగా మరి ఎప్పటి నుంచైనా మానిటర్ చేయాలని, ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం. మరి రైతు ఎప్పుడు కూడా ఒక నమ్రత కలిగినటువంటి వ్యక్తి, సహనంతో ఉండేటటువంటి వ్యక్తి. అటువంటి రైతులకు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్న వైనం చూస్తే చాలా దౌర్భాగ్యం. మరి ఎప్పటికైనా మరి ప్రతి ఒక్క రైతుకి మరి సరిపడే ఎరువులు, యూరియా అలాగే ఇతర ఎరువులు అందించి మరి సకాలంలో రైతుకు ఆదుకోవాలని చెప్తున్నాం. గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి ఒక్క రైతుకి కావాల్సిన ఎరువు ముందుగానే అందించే కార్యక్రమం. వ్యవసాయం అనేది అదును పదును కాలంలో జరిగేటట్టు సకాలంలో జరగాలి. రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉంది. ముఖ్యంగా srikakulam జిల్లా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రైతు, రైతు కూలీ, రైతు ఆధారిత పరిశ్రమతో జనాభా సుమారు 80% ఇక్కడ ఉంది. అటువంటి పెద్ద వ్యవస్థ అయినటువంటి వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసి రైతుకు అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి వైనం ఈవేళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో జరుగుతోంది. రైతులు ఒకసారి కడుపు పట్టి దిగబడితే ప్రభుత్వాలే కూలిపోయినాయి. మరి రైతు శాంతి స్వరూపుడు, ఎన్ని కష్టాలైనా భరించి ప్రజలకి సాయం చేసి పండిన పంట అందించాలన్నటువంటి ఒక సత్సంకల్పంతో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈవేళ అత్యంత దారుణంగా హింసించేటువంటి కార్యక్రమం రాష్ట్రంలో జరుగుతోంది. మరి ఈవేళ రైతులు పెద్ద ఎత్తున గ్రామాల నుంచి 4 నియోజకవర్గాలకు సంబంధించి srikakulam, ఎచ్చెర్ల, నర్సన్నపేట, ఆమదాలవలస 4 నియోజకవర్గాల నుంచి srikakulam డివిజన్ సంబంధించినటువంటి రైతాంగం పెద్ద ఎత్తున ఇవాళ వస్తే బోర్డర్లోనే అడ్డుకొని రైతులకి ఏదో తప్పు చేసినటువంటి వాళ్ళు, దొంగలు, అటువంటి కూనీకోర్లకో చేసినట్టుగా పెద్ద ఎత్తున అడ్డుకునే కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ప్రజలకి ఊరికనే మనం రెచ్చగొడితే దాని పరిణామాలు కూడా తీవ్రంగా మరి ఉంటాయి. ఇప్పటికే రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలు, అక్రమాలు, ఇబ్బందులు జరుగుతున్నాయి. కానీ శాంతస్వరూపులైన రైతుకి అన్ని రకాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి ఎరువుల కొరత అయితే ఇవాళ తీవ్రంగా ఉంది. కనీసం ఒక ఎకరాకి ఒక బస్తా ఎరువు యూరియా ఇచ్చేటువంటి పరిస్థితి గ్రామాల్లో లేదు. రైతాంగం అధోమని ఎదురుతుంటే బయట బ్లాక్ లో కొనుక్కోవడానికి అయితే కావాల్సిన ఎరువు ఉంది. కానీ ప్రభుత్వం సప్లై చేసినటువంటి మరి విధానంలో మాత్రం చాలా దౌర్జన్యంగా మరి తెలుగుదేశం కార్యకర్తలే వాళ్ళు స్లిప్లిచ్చి తెలుగుదేశం సంబంధించినటువంటి కొంతమందికి మాత్రమే ఎరువులు ఇచ్చినటువంటి వైనం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. మరి ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు పర్యవేక్షించి మరి సక్రమంగా ఎరువులందరికీ అందే విధంగా మరి ఎప్పటి నుంచైనా మానిటర్ చేయాలని, ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం. మరి రైతు ఎప్పుడు కూడా ఒక నమ్రత కలిగినటువంటి వ్యక్తి, సహనంతో ఉండేటటువంటి వ్యక్తి. అటువంటి రైతులకు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్న వైనం చూస్తే చాలా దౌర్భాగ్యం. మరి ఎప్పటికైనా మరి ప్రతి ఒక్క రైతుకి మరి సరిపడే ఎరువులు, యూరియా అలాగే ఇతర ఎరువులు అందించి మరి సకాలంలో రైతుకు ఆదుకోవాలని చెప్తున్నాం. గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి ఒక్క రైతుకి కావాల్సిన ఎరువు ముందుగానే అందించే కార్యక్రమం. వ్యవసాయం అనేది అదును పదును కాలంలో జరిగేటట్టు సకాలంలో జరగాలి. రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉంది. ముఖ్యంగా srikakulam జిల్లా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి రైతు, రైతు కూలీ, రైతు ఆధారిత పరిశ్రమతో జనాభా సుమారు 80% ఇక్కడ ఉంది. అటువంటి పెద్ద వ్యవస్థ అయినటువంటి వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసి రైతుకు అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి వైనం ఈవేళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో జరుగుతోంది. రైతులు ఒకసారి కడుపు పట్టి తిరగబడితే ప్రభుత్వాలే కూలిపోయినాయి. మరి రైతు శాంతి స్వరూపుడు, ఎన్ని కష్టాలైనా భరించి ప్రజలకి సాయం చేసి పండిన పంట అందించాలనేటువంటి ఒక సత్సంకల్పంతో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈవేళ అత్యంత దారుణంగా హింసించినటువంటి కార్యక్రమం రాష్ట్రంలో జరుగుతుంది. మరి ఈవేళ రైతులు పెద్ద ఎత్తున గ్రామాల నుంచి 4 నియోజకవర్గాలకు సంబంధించి srikakulam, ఎచ్చెర్ల, నర్సన్నపేట, ఆమదాలవలస 4 నియోజకవర్గాల నుంచి srikakulam డివిజన్ సంబంధించినటువంటి రైతాంగం పెద్ద ఎత్తున ఇవాళ వస్తే బోర్డర్లోనే అడ్డుకొని రైతులకి ఏదో తప్పు చేసినటువంటి వాళ్ళు, దొంగలు, అటువంటి కూనీకోర్లతో చేసినట్టుగా పెద్ద ఎత్తున అడ్డుకునే కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ప్రజలకి ఊరికనే మనం రెచ్చగొడితే దాని పరిణామాలు కూడా తీవ్రంగా మరి ఉంటాయి. ఇప్పటికే రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలు, అక్రమాలు, ఇబ్బందులు జరుగుతున్నాయి. కానీ శాంతస్వరూపులైన రైతుకి అన్ని రకాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి ఎరువుల కొరత అయితే ఇవాళ తీవ్రంగా ఉంది. కనీసం ఒక ఎకరాకి